ఇప్పుడు చెప్పు ఊరి పేరు. ఓకే. ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం అమరావతికి దగ్గరలో వెంకటపాలెంలో ఉన్న టీటీడీ వారి శ్రీ వెంకటేశ్వర ఆలయం ఒకటి దర్శిద్దాం. ఈ ఆలయం వచ్చేసరికి కొత్తగా హైవే GH 92+HG 8 లైన్లో అయితే ఉంటుంది. ఈ గర్భగుడిలో వెంకటేశ్వర స్వామిని అయితే దర్శించండి. అచ్చం తిరుమల తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామి లాగే ఉంటారు. ఈ ఆలయాన్ని కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారే నిర్మించారు. దీని నమూనా వచ్చేసరికి ద్రావిడ వాస్తు శైలిలో ఉంటుంది. తిరుమల తిరుపతి ప్రధాన దేవస్థానం వాస్తు స్టైల్లోనే ఈ ఆలయాన్ని కూడా నిర్మించారు. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దర్శించలేని కొందరు భక్తులైతే ఈ ఆలయాన్ని దర్శిస్తే తిరుమల తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామిని దర్శించినట్టే లెక్క. ఇక్కడ వచ్చేసరికి 7 అంతస్తుల మహారాజగోపురం ఒకటి, అన్నదాన కాంప్లెక్స్ ఒకటి, విశ్రాంతి మందిరం ఒకటి, మాడ వీధులు అనేకం. అచ్చం తిరుపతి తిరుపతి దేవస్థానాన్ని చూసిన అనుభూతే కలుగుతూ ఉంది మనం ఇక్కడ చూస్తున్న ఈ ఆలయాన్ని. ఇక్కడ వచ్చేసరికి ఈ ఆలయ నమూనా అద్దంలో కనపడతా ఉంది చూడండి. ఈ ఆలయ మొదటి దశ నిర్మాణం అయితే పూర్తయింది. రెండవ దశ నిర్మాణ విస్తరణ జరుగుతూ ఉన్నది. ఈ ఆలయ ప్రాంగణంలో అయితే చూడండి, అచ్చం మనం తిరుపతి తిరుమల దేవస్థానాన్ని దర్శించే ఫీలింగ్తోనే ఉన్నాము. అచ్చం మనం తిరుపతి వెళ్ళామా అన్నట్టుంది. ఇప్పుడైతే కొద్దిగా భక్తుల రద్దీ తగ్గింది మధ్యాహ్నం కాబట్టి, సాయంత్రం పూట అయితే బాగానే వస్తూ ఉంటారు. ఈ ఆలయంలో నిత్య అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతూ ఉంటుందంట. మేము 1 గంట దాటి వచ్చేసరికి ఇక్కడ అన్నదాన కార్యక్రమం కంప్లీట్ అయిపోయింది. తిరుపతిలో అలానే ఇక్కడ కూడా శ్రీవారి లడ్లు, అరిసెలు అవి అమ్ముతూ ఉంటారు. ఇక్కడ జలప్రసాదం తాగుతూ ఉంటే తిరుపతిలోనే తాగినంత ఫీలింగ్ కలుగుతూ ఉంది. ఆలయం ముందర ఉన్న ధ్వజస్తంభం, సూర్యకిరణాలు, గాలి గోపురం కూడా చాలా అద్భుతంగా ఉంది.
పల్నాడు జిల్లా నరసరావుపేట నుంచి అయితే 63 కిలోమీటర్లు వస్తుంది. విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు ప్రకాశం బ్యారేజీ గుండా ఉన్న రోడ్డు గుండా వెళ్తే చాలా దగ్గరలోనే ఈ ఆలయం మనకు దర్శనమిస్తుంది. హైవే వెంకటాయపాలెం. ఈ ఆలయానికి 1 కిలోమీటర్ దగ్గరలోనే మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం కూడా ఉంటుంది. అది ఒక మహా అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయంలో అన్నదాన కార్యక్రమం ఈ ప్లేస్లోనే పెడతా ఉంటారు. మీరు ఎప్పుడైనా అమరావతి విజిట్ చేసినప్పుడు ఈ శ్రీ వెంకటేశ్వర ఆలయాన్ని వెంకటాయపాలెం ఉన్నదని కంపల్సరీ దర్శనం చేసుకోండి. ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇంకా డెవలప్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మొదటి విడత అయిపోయింది, ఇంకా రెండో విడత మూడో విడత కూడా ఉంటుంది. ప్రతిరోజు 6 నుంచి 8 వరకు ఉంటుంది ఈ ఆలయం. చూశారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh 0999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.